ఇక్కడంతా గుడి వస్తుందండి. అంటే మన ఆ, గుడి వస్తుంది, మధ్యలో ఒక హాల్ వస్తుందండి.
ఓ ఇక్కడ గుడి.
ఇంకా గుడి కూడా డబ్బులు రావాలి కదా.
ఎంత మొత్తం స్థలం
ఇది వన్ పాయింట్ టూ ఏకర్స్, పక్కన ఒకటి, ఇది మొత్తం టూ ఏకర్స్ అండి. పక్కన వచ్చి రేపు కౌన్సిల్ ఏమైనా ఇబ్బంది చేస్తుందని చెప్పి అది కార్ పార్కింగ్ ఫ్యూచర్లోని జనాలకు అవుతుంది.
కావాలా అవసరం?
ఎందుకంటే కౌన్సిల్ చాలా ఫైన్లు వేస్తారు.
మీరు ఇప్పుడు ఒక్క మాట చెప్తాను, ఎప్పుడు గుడి కట్టినా రెండు విషయాలండి.
ఉమ్, ఉమ్,
ఒకటి పీ ఫర్ పూజారి, పూజారికి ఇల్లు కట్టే గుడి కట్టాలనేది రూలు నెంబర్ వన్.
అవును. ఆ, ఇల్లు ఉందండి అది.
Number two parking.
ఉమ్, ఉమ్,
అదే మొన్న ఒపేరా హౌస్కి వెళ్ళామా సిడ్నీలో, దాని కింద ఆడి రెండు వేల ఐదు వందలు అంట పార్కింగు, కానీ బోల్డ్ అంత పార్కింగ్ ఉంది పాతాళం దాకా.
ఉమ్. అబ్బో, పార్కింగ్ దొరకలేదు. ఆహా, ఆహా.
మీకు అర్థమైందా? పాతాళం దాకా ఉంది ఆడి పార్కింగ్.
ఓకే.
అంటే ఎంత ఫ్యూచర్ ఆలోచన చేసి కట్టాడు, ఊరికే బిల్డింగ్ కట్టేసేసి రమ్మనడం కాదు.
Yes yes yes.
మీకు అర్థమైందా?
అవునండి అవునండి.
అలా మీరు బాగా ఆలోచించవలసింది పార్కింగ్.
ఆ.
ఎంత వ్యాస్ట్గా ఎంత కుదిరితే అంత. If it is possible underground you can make it.
ఆ. ఇప్పుడు ప్రస్తుతానికి అంటే మొన్న ఒక చిన్న వాల్ కింద చేశాను, ఒక ఆవుని అప్లై చేశాను అనమాట ఇక్కడ కౌన్సిల్ వాళ్ళకి పెట్టడానికి.
అది
దీనికి అప్రూవల్ ఇచ్చారు. ఒక ఆవును పెంచుకోవడానికి ఒక హాఫ్ ఏకర్ ఉండాలన్నమాట.
ఆహా
సో దానికి వచ్చి వీడియోస్ తీసుకొని అన్ని చేసుకుని చేశారు, అప్రూవల్ ఇచ్చారు. నేను దానికి ఆవుకి ఒక లైసెన్స్ ఉంటుంది అనమాట, నేను దానికి అప్లై చేశాను అనమాట నేను.
ఓ
సో ఇప్పుడు ఏంటంటే మాకు ఇది అనుకోకుండా వచ్చిన ల్యాండ్ వచ్చింది కదా, ఇప్పుడు అక్కడ ఆవు పెడదామని చెప్పి ఆవు దోడకి కూడా ఇవ్వట్లేదు అనమాట పర్మిషన్. సో సింగిల్ దానికి అనమాట, అందుకు అర్థం కావలేదు.
సింగిల్. అయ్యో,
సో ఇంకా నేను వాళ్ళతో మాట్లాడి అని వాళ్ళని చెప్పాను మేడం.
రెండు రెండు అడగకూడదా?
ఎద్దు అయితే ఇవ్వనన్నారు అసలు, ఎద్దు అయితే నోవే, అల్లి ఆ ఎద్దుకి ఒక ఎకరం పైన ఉండాలన్నారు. ఇదేంటే ప్రస్తుతానికి ఉన్న ఇప్పుడు
అంటే వీళ్ళు కోసు తినడానికి ఉంటాయి వాళ్ళకి.
ఇక్కడైతే ఇప్పుడు అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్కి శుక్రవారం పూట పూజ చేయడము, ఆవుకి సేవలు చేయడము అని ఒక జన్ జనాలకి పిల్లలకి అర్థం కావాలని చెప్పి అదండి ఇది ఒక ప్లాన్. ఆల్ బ్లెస్సింగ్స్ అండి, ముందు ముందు ఎలా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇది నార్త్ ఈస్ట్
సో ఇప్పుడు టైటిల్ ఏంటంటే ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో ఆవు
బ్రిస్బెన్లోని టెంపుల్, ఇక్కడ ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి, ఇటు ఓపెన్ అవుతుంది అనమాట.
ఫేసా, temple face, main door.
temple temple Face ఇటు వస్తుంది, మెయిన్ డోర్ అటు వస్తుంది. ఇంకా జనాలు అందరూ అటు పక్క వస్తారు, శివుడు ఇటు పక్క వస్తాడు.
నో, శివుణ్ణి ఎక్కడ పెడుతున్నారు?
శివుడు, వెంకటస్వామి అందరూ, వికేశ్వరుడు అందరూ ఆ, ఇటు ఇటు ఉమ్, ఇటు ఆ, ఇటు ఫేస్ వస్తుంది.
ఇదా అసలు తూర్పు ఏది ఇటు? ఇది. ఓకే ఓకే. సో ఇలా ఇలా okay, I got it.
yes లాగండి.
Entrance అదా?
ఆ, ఇప్పుడు ఎంట్రన్స్ అటు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మన మన కార్ ఎలా ఉంది అంటే ఇది ఇంకా జస్ట్ ప్లాన్స్ వచ్చాయండి.
ఓకే,
ఆ, అంటే ఓ- ఇది ఇండియాలోని ఒక వాస్తు అతను టెంపుల్ వాస్తు ఏంటి ఆ, ఇంకా రాలేదు.
బ్లూ ప్రింటా? బ్లూ ప్రింట్
ఓన్లీ డిఎం ఓన్లీ క్లయింట్స్ ఇచ్చారన్నమాట.
ఓకే
వాళ్ళు ఇక్కడ లోకల్ ఆర్కిటెక్ట్స్ ఇద్దరు మాడుకుంటున్నారు అనమాట. సో అది కొంచెం కొంచెం తేడాలు వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ వేరు, ఇండియాలో వేరు.
కదా.
సో మొత్తంగా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, కంగారు పడట్లేదు. సో ఒక టూ త్రీ మంత్స్లో లాంచ్ చేసేస్తే అప్పుడు నమ్మ ఫండ్ రైజింగ్ అన్ని చేయడానికి. ఇప్పుడు మీరు చూసారు కదా, మీరు ఏమైనా మీ ప్లాన్స్ కానీ ఎన్ని ఇవన్నీ చెప్తే నేను ఫాలో అవుతానండి.
మనం దిగి మాట్లాడుకుందాం ఖచ్చితంగా.
ప్లస్ ఇంకా జనాలు బాగా రావాలి, వాళ్ళ కోరికలన్నీ తీరిపోవాలి, వాళ్ళు మంచిగా ఉండాలి అని వచ్చిన వాళ్ళందరూ భక్తులందరూ మంచిగా ఉండాలండి.
ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, temple means a place for learning, temple means a place for teaching, temple means a place for healing.
ఆ! oh! Learning. Teaching. Oh! ఆ! హీలింగ్.
ఇవి రావాలి మీకు, ఇది పట్టాలి.
ఆ! హీలింగ్. ఓకే. ఓకే.
అర్థమైందా? చాలా చోట్ల మన ధర్మనాశనం చేయడం కోసం గత డెబ్బై ఐదేళ్లుగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేసినాయి? ఏం ధర్మదర్శనం అంటాడు, డబ్బులు పదివేలు, డబ్బులు ఇరవై వేలు, డబ్బులు రెండు వందలు టిక్కెట్లు, ఇదంతా ధర్మనాశనం చేసేటువంటి వ్యవస్థ ఇది.
ఆహా! ఆ! అవును. హ్మ్.
దేవాదాయ శాఖ అంటే ధర్మనాశనం కోసం.
Okay.
కానీ మనకి దేవాలయం అంటే a place for teaching, a a place for preaching.
Teaching and healing. Preaching and healing అని చెప్పి అవునండి.
అర్థమైంది మీకు?
అవును.
అర్థమైంది కదా?
హ్మ్.
సో ఇవన్నీ జరిగితే మనం టెంపుల్ కట్టిన దానికి ప్రయోజనం.
హ్మ్. అవునండి.
అదర్వైజ్ నువ్వు కట్టింది టెంపుల్ కాదు, you are become a sinful అయిపోద్ది.
ఇవన్నీ ఒక అదృష్టం. అవునండి. అవును.
అర్థమైంది sir? Take care, welcome.
అవునండి.